Hello friends, welcome back to our channel. Today new video గంగమ్మను కలవడానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంట్లో ఉన్నాను, ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్తున్నాను. కొండగట్టున్నది, అయితే కొండగట్టు నుంచి మల్యాల, తాటిపల్లి, లంబాడిపల్లి ఈ విధంగా వెళ్ళాలి. ఒక 10 కిలోమీటర్ మాత్రమే ఉంది. అండ్ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. Let start today video.
అంటున్నావా?
అద్దంటే నాకు జీతం కట్ అయింది.
సరే కదా సరే.
నాకు జీతం ఇచ్చేది కట్.
అంటే వాళ్ళని అడిగి తీసుకోవాలి,
వాళ్ళని అడిగి తీసుకో.
ఆహా, అట్లానా? అచ్చా.
వాళ్ళని అడిగి తీసుకోవాలి కానీ
అట్లా
ఫోటో
ఫోటో నువ్వు 10 తీసుకో.
ఏ నర్మదా,
నర్మదా.
అలాగే.
Friends, ఇంకోసారి ప్రత్యేకంగా వెళ్ళి my village show team వాళ్ళతోటి కొన్ని గంగతోటి ప్రత్యేకంగా ఒక మంచి పెద్ద వ్లాగే తీస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Subscribe to my channel. And also press this bell icon.